అక్కినేని కుటుంబంలో మూడవ జనరేషన్కి సంబంధించిన పెళ్ళిళ్ళు జరుగుతూ వచ్చాయి. అయితే మొట్టమొదటిగా ఆ ఇంటి పెద్ద కోడలుగా అడుగుపెట్టింది మాత్రం సమంతానే. ఎందుకనంటే అక్కినేని నాగ చైతన్య ఆ ఇంట్లో ఆల్మోస్ట్ ఫస్ట్ పెళ్లి చేసుకున్న వాళ్ళని చెప్పొచ్చు. ఎందుకంటే అక్కినేని నాగార్జున గారి బ్రదర్స్ కానీ, వాళ్ళ సిస్టర్స్ కానీ, వాళ్ళకి సంబంధించి కనుక చూసుకున్నట్టయితే బ్రదర్స్ పిల్లల్లో నాగ చైతన్య మ్యారేజ్ ఫస్ట్ జరిగింది. అయితే ఇక సమంత మొట్టమొదటి కోడలుగా అడుగుపెట్టింది. అందుకని మీరు గమనించినట్టయితే ఎవ్వరి పెళ్ళి అంత గ్రాండ్గా జరగలేదు, కానీ సమంత నాగ చైతన్యల పెళ్ళి గ్రాండ్గా జరిగింది. అటు క్రైస్తవ సాంప్రదాయంలో, ఇటు హిందూ సాంప్రదాయంలో మంచి గ్రాండ్ రిసెప్షన్, అసలు ఓ మాటల్లో చెప్పలేం. అయితే ఇక అఖిల్ పెళ్లి మాత్రం చాలా అంటే చాలా సింపుల్గా జరిగింది. ఇక నాగార్జున ఇంటిలోనే మొత్తం పరిస్థితులన్నీ అక్కడ చక్కబడిన తర్వాత మొత్తం అంతా కూడా ఆ పెళ్లిని నిర్వహించారు. అయితే ఈ క్రమంలో అక్కినేని కుటుంబం సమంతకు, అక్కడికి వచ్చిన సమంతకు ఒక గిఫ్ట్ ఇచ్చారట. ఆ గిఫ్ట్ చూసి ఎమోషనల్ అయిపోయింది సమంత. అది ఏంటి అంటే, ఏ గిఫ్ట్ అయితే మొదటగా తన ఇంటికి కోడలుగా అడుగుపెట్టిందో, అంటే మామూలుగా మన పెళ్ళికి ముందు ఎంగేజ్మెంట్ అని, మామూలు పూజలని, స్నాతకాలని వాళ్ళు ఇలా చాలా ఉంటాయి. ఒక్కొక్క కమ్యూనిటీలో ఒక్కొక్క రకమైన పద్ధతి ఉంటుంది కదా. అయితే సమంతకి కూడా ఒక వెండి పూల సజ్జ ఇచ్చారట. ఆ వెండి పూల సజ్జ అక్కినేని కుటుంబం నుంచి తనకు వచ్చిన ఫస్ట్ గిఫ్ట్, అంటే ట్రెడిషనల్ గిఫ్ట్. నాగ చైతన్య ఏదైనా గిఫ్ట్స్ ఇచ్చి ఉండి ఉండొచ్చు, కానీ వాళ్ళ ఫ్యామిలీ నుంచి అక్కినేని నుంచి వచ్చింది మాత్రం వెండి పూల సజ్జ. అయితే అదే గిఫ్ట్ని, అంటే అలాంటి ఒక గిఫ్ట్నే మళ్ళీ తయారు చేయించి ఇవ్వడం జరిగింది. అయితే ఆ గిఫ్ట్ కింద సమంత వెడ్స్ నాగ చైతన్య అని ఉంటే, ఈ సజ్జ కింద, అంటే ఈ వెండి పూల సజ్జ కింద అఖిల్ వెడ్స్ జైనబ్ రావ్జీ అని ఉందట. అది చూసి ఎమోషనల్ అయిపోయింది సమంత. అలా ఎమోషనల్ అవ్వడంతో తను చాలా బాధపడింది. నిజానికి అక్కడ తనకు వెళ్ళేది కాదు, కానీ అఖిల్ స్పెషల్ రిక్వెస్ట్ కోరిక మీదైతే తను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు మధుర జ్ఞాపకాలు మనకి విషాదాన్ని మిగిలిస్తాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.